సారంగపూర్లోని నిజామాబాద్ సహకార చక్కెర కర్మాగారాన్ని Nizamabad రూరల్ ఎమ్మెల్యే భూపత్ రెడ్డి, జిల్లా కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతులు సందర్శించారు. ఈ ఫ్యాక్టరీలోని యంత్రాలను, ఫ్యాక్టరీకి చెందిన స్థలాలను క్షేత్రస్థాయిలో పరిశీలించి రైతులు, రైతు నాయకులతో భేటీ అయ్యారు. ఎమ్మెల్యే భూపత్ రెడ్డి మాట్లాడుతూ నిజాం షుగర్ ఫ్యాక్టరీలను పునరుద్ధరించేందుకు వీలుగా ప్రభుత్వం పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు అధ్యక్షతన సబ్ కమిటీని ఏర్పాటు చేసిందని తెలిపారు. ఎట్టి పరిస్థితుల్లోనూ కర్మాగారాన్ని ప్రైవేట్ పరం చేయబోమని, తిరిగి దీనిని ఎలా నడిపించాలనే విషయమై అన్ని అంశాలను కూలంకషంగా పరిశీలించి ప్రభుత్వం సహేతుక నిర్ణయం తీసుకుంటుందని తెలిపారు. కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు మాట్లాడుతూ ఇప్పటికే NCSF స్థితిగతుల గురించి రైతు ప్రతినిధులతో సమావేశమై వివరాలు తెలుసుకోవడం జరిగిందన్నారు. పూర్తి వివరాలను రెండు రోజుల్లో తనకు నివేదించాలని కలెక్టర్ కర్మాగారం ఇన్ఛార్జ్ ఎండి రవిని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో నిజామాబాద్ బోధన ఆర్డీఓలు రాజేంద్ర కుమార్, శ్రీరామ్ దత్తు, రైతు సంఘాల ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
ఈ ఏరియా అంతా బిజినెస్ డెవలప్ అవుతుంది, యాక్టివిటీ ఉంటుంది అని చెప్తే తప్పకుండా చూస్తామని చెప్పి మనకు అవకాశం వచ్చింది. ఇక్కడ ముఖ్య ఉద్దేశం మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాలి ఏంటంటే, మీ సలహాలు విన్నాం మేము, మీ రిప్రజెంటేషన్ తీసుకున్నాము. సో ఇప్పుడు ఎప్పుడైతే గవర్నమెంట్ ఈ దక్కన్ షుగర్ ఫ్యాక్టరీస్ బోధన్ కానీ ముత్యంపేట ఓపెన్ చేయాలని నిర్ణయించుకుందో, ఇది కూడా సాధ్యమవుతుందని ఆశ నాలో కలిగింది. అందుకనే నేను ఇనిషియేటివ్. సో డెఫినెట్గా మనం పోరాటం చేద్దాం. అవి ఓపెన్ అయితే సరే, అది గవర్నమెంట్ ఫ్యాక్టరీ, ఇది కోఆపరేటివ్ షుగర్ ఫ్యాక్టరీ. మనం కోఆపరేటివ్ షుగర్ సిస్టంలోనే ఫ్యాక్టరీ నడిపేయాలని మీరు అందరూ కోరుకుంటున్నారు కాబట్టి తప్పకుండా అదేవిధంగా అవుతుందచ్చు. దీనేం అమ్మారు, దీనేం ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పారు, అది మాత్రం నేను చెప్పగలుగుతా. వీలేదు. చాలా సంతోషం, మీరు అందరూ కూడా ఒక సంఘటితంగా ఏర్పడి ఈ ఫ్యాక్టరీని కాపాడి ఇన్ని రోజులు, దాంట్లో నేను నిజంగానే మీరు మెచ్చుకోవాలి. అంటే ఇక్కడ ఉన్న స్క్రా అంటే ఈ ఫ్యాక్టరీ యొక్క ఆస్తిని కాపాడిండ్రు. మీకు అందరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మనం పాజిటివ్గా ఆలోచిద్దాం. కొంచెం టైం పడుతుంది, ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకోవాలి, తర్వాత మీరు మీరు ఒక నిర్ణయం తీసుకోవాలి. పంట పండడానికి ఒక వన్ ఇయర్ పడుతుంది. ఇదంతా డిపిఆర్ అదంతా తెచ్చి దీన్ని ఇన్స్టాల్ చేయాలంటే కూడా ఒక one one and half year పడుతుంది. ఇప్పుడు బోధన్ ఫ్యాక్టరీకే దగ్గర దగ్గర నెక్స్ట్ ఇయర్ డిసెంబర్ అంటున్నారు, అంటే ట్వంటీ ఫిఫ్త్ డిసెంబర్ వరకు అనుకుంటున్నారు. సో కాబట్టి లెటర్స్ అంటే మేము మానిటర్ చేస్తూ ఉంటాము, మీరు నా మీద నమ్మకం ఉంచండి. కాకపోతే గవర్నమెంట్ నుండి మనం కాంట్రవర్సీ పాజిటివ్ ఆలోచించినప్పుడు మనం వాళ్ళతో కాంట్రవర్సీ చేస్తే ఇంకా ఇబ్బంది ఉన్నది, రైతులు కోఆపరేట్ చేస్తే మళ్ళీ పక్క తప్పుకునే అవకాశం కూడా ఉంది. కాబట్టి మీరు పాజిటివ్గా ఉండండి, తప్పకుండా మనం ఆ ఫ్యాక్టరీ తెరిస్తే ఈ ఫ్యాక్టరీ తెరుస్తారు.
మనకి ఫ్యాక్టరీ గురించి అదేవిధంగా ఎంప్లాయీస్ గురించి కూడా కొన్ని ఇష్యూస్ అనేది డిస్కస్ చేశాము. సో తర్వాత ఎమ్మెల్యే గారు కూడా ఒకసారి ఫిజికల్గా వెళ్ళి మనము అక్కడ ఫ్యాక్టరీ పరిస్థితులు కూడా చూసిన తర్వాత మీతో డిస్కస్ చేసిన తర్వాత రిపోర్టు పంపిద్దామనే ఉద్దేశంతో ఈరోజు మనము ఇక్కడ విజిట్ చేయడం జరిగింది. సో మీరందరూ కూడా చాలా వాల్యుబుల్ సజెషన్స్, మీకు ఏవైతే ఆ అంటే మీకు ఉన్న ఎక్స్పెక్టేషన్స్ కానీ మీరు అనుకుంటున్న టైం లైన్స్ ఏవైతే ఉన్నాయో సో అవన్నీ కూడా మేము రిపోర్ట్లో పొందుపరిచి ఒక డీటెయిల్డ్ రిపోర్ట్ అనేది గవర్నమెంట్కి పంపించడం జరుగుతుంది. ఎండి గారు కూడా ఉన్నారు. సో కాబట్టి ఆ రిపోర్టు పంపించిన తర్వాత మనకి ఫర్దర్ ఎమ్మెల్యే గారు కూడా మేము కూడా దాన్ని ఫాలోఅప్ చేయడం జరుగుతుంది. సో మీరు లాస్ట్ వీక్ నా దగ్గర చెప్పిన పాయింట్స్, అదేవిధంగా ఈ రోజు కూడా ఏవైతే మీరు కన్సర్న్స్ రైజ్ చేశారో అవన్నీ కూడా మేము ఇంక్లూడ్ చేసి ఒక డీటెయిల్ రిపోర్ట్ అనేది మేబీ విత్ ఇన్ ఒక వన్ వీక్ టైంలోనే మేము గవర్నమెంట్కి పంపించడం జరుగుతుంది. సో ఈరోజు ఫ్యాక్టరీని చూసాం కాబట్టి సో ఏదైతే మీరు అనుకుంటున్నట్లుగా మేబీ ఆ రీఫర్బిష్డ్ కానీ అదర్వైజ్ ఏమైనా టెక్నికల్ ఒపీనియన్ కావాలా అది కూడా మేము దాంట్లో ఇంక్లూడ్ చేసి పంపించడం జరుగుతుంది. ఎందుకంటే మీరు మాట్లాడినా మేము మాట్లాడినా ఆ టెక్నికల్టీస్ అనేది మనకి అంతగా తెలియవు కాబట్టి ఆల్రెడీ సాయిరెడ్డి గారు అన్నారు లాస్ట్ ఇయర్ ఎన్సీ విజిట్ చేశారు, డిపిఆర్ ప్రిపేర్ చేశారు అనేది. అవన్నీ కూడా ఇష్యూస్ దీంట్లో మేము డీటెయిల్గా రాసి పంపించడం జరుగుతుంది. సో గవర్నమెంట్ ఫర్దర్ ఏదైతే డెసిషన్ తీసుకుంటుందో దానికి అనుగుణంగా కూడా మనము ఫర్దర్గా స్టెప్స్ తీసుకుంటామని చెప్పుకుంటున్నాము. సో ఈ సమావేశానికి వచ్చిన మీ రైతులందరికీ కూడా ధన్యవాదములు. Thank you.